దేవుని నామం పేరట కూడి వచ్చిన మొదటగా పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు. మీకందరికీ వందనాలండి పేరు పేరున. ఈ ఎక్కువ సమయం నేను తీసుకోను, కొద్ది సమయంలోనే వాక్యాన్ని ముగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు అనుకూలన బట్టి నేను ముందుకెళ్తా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడబోతున్నాడు. దయచేసి ఒక్క పది నిమిషాలు మీ మనసులను స్థిరపరచుకోనండి. దేవా, నా తలంపులు, నా ఆలోచన ఎక్కడ పోనీయకయ్యా. శరీరపరంగా మీరున్న మీ ఆలోచనలు ఇంటి వైపు, మీ కష్టాల వైపు, మీ బాధల వైపు వెళ్తూ ఉంటాయి. ఎక్కడో ఉన్నటువంటి మీ కొడుకుల వైపు, పిల్లల వైపు వెళ్తూ ఉంటాయి. ఎక్కడ వెళ్ళనివ్వక దయచేసి కొద్ది సమయాన్ని, వాక్యాన్ని ఇచ్చే సమయాన్ని దుష్టుడు దొంగలిస్తాడండి. దయచేసి ఈ కొద్ది మాటలను ఆలకించండి. ఈరోజు పోయిన వారము సామేల్ అయ్యగారిలో ఉండి చెప్పిన వాక్యము ఎవరికన్నా గుర్తు ఉందా? పోయిన వారము పరిశుద్ధాత్మ దేవుడు సామేల్ అయ్యగారిలో ఉండి చెప్పిన వాక్యము ఎవరికన్నా గుర్తుందా? హల్లెలూయా. ఎవరికన్నా దయచేసి వినండి, ఎవరన్నా గుర్తున్న వాళ్ళు చెప్పండి. ఏం మాట్లాడినాడు దేవుడు పోయిన వారం సేవకుల్లో ఉండి నీతో నాతో మాట్లాడిన మాట ఏ మాట మాట్లాడినాడు? ఎవ్వరికి గుర్తులేదు. ఎంత మంచివాళ్ళు. దేవుడు మాట్లాడిన మాట, ప్రయాసపడాలి, నీ ఇంటి యందు కాదు దేవుని యందు ప్రయాసపడాలి. తర్వాత దేవునితో పూర్తిగా నమ్మకం పెట్టాలి. దేవుడి పైన, దేవుని యందు ప్రయాసపడాలి. రెండవది పూర్తిగా ఆనుకోవాలి, నమ్మకం పెట్టాలి. మూడవది పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఈ మూడు అంశాలు చెప్పినాడు. కానీ ఏ ఒక్కరికి కానీ గుర్తు లేకుండా చాలా చక్కగా చెప్పించినాడు దేవుడు. కానీ గుర్తు లేన లేకపోయినా ఉన్నా దేవునికి స్తోత్రం. కానీ గుర్తు పెట్టుకోవాలని ఆశపడుతున్నా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దుష్టుని ఎలా ఎదిరించాలి, దుష్టుని ఎలా ఎదిరించాలి. దుష్టుడు అంటే ఎవరు? దుష్టుడు అంటే ఎవరు?
దుష్టుడు అంటే ఎవరు? గట్టిగా చెప్పాలి మీరు. దుష్టుడు అంటే ఎవరు? సాతాను. దుష్టుని ఎలా ఎదిరించాలి? అమ్మా, నువ్వైతే ప్రార్థన చేస్తావు, నువ్వైతే ప్రార్థనలో ఉంటావు, మీరు ప్రార్థనకు వెళ్తుంటారు, దుష్టుని ఎదిరించే శక్తి మా దగ్గర లేదు అని మీరు అనకూడదు. కేవలం సేవకుల దగ్గరనే ఉంటుంది, ప్రార్థన చేసే పరుల వాళ్ళ దగ్గరనే ఉంటుంది, ఎక్కువ ఆత్మీయ ఆత్మీయతలో ఉన్న వాళ్ళ దగ్గరే ఉంటుంది శక్తి అని అనుకోకూడదు. ఏమీ తెలియని వాళ్ళ దగ్గరనే దుష్టుణ్ణి ఎదిరించే శక్తి దేవుని పట్టుకున్న వాళ్ళకు ఉంటుంది. దుష్టుని ఎదిరించే శక్తి సర్వాంగ కవచముగా ధరించబడుతుంది యేసు నామములో. దేవుడు దుష్టుని ఎలా ఎదిరించాలి? దుష్టుని ఎదిరించాలంటే మనకేం కావాలి? దుష్టుని ఎదిరించాలంటే మనకు ఏమి కావాలి? ధైర్యం కావాలి. ధైర్యం కావాలి. లోకపరమైన ధైర్యము, దేవునితో ఉండే ధైర్యము. లోకపరమైన ధైర్యం ఎలా ఉంటుంది తెలుసా? రే, నువ్వు చక్కగా భలే పని చేస్తావు, నీ అంత ధైర్యశీలే లేరురా, అసలు సంచులు మోసినావంటే నీ వంటి వాడే లేడు అని అంటారు. లోకపరమైన ధైర్యం అది. పా, నువ్వు సీటి పాట పాడిందంటే నీ అంత పాడేటోడే లేరురా, ఎంత ధైర్యం ఉందిరా నీకు. బైక్ రేంజ్ నడిపిందంటే నీతో నడిపేవాడే లేడు, ఎంత ధైర్యం నీకు. లోకపరమైన ధైర్యం. దుష్టుడు లోకంలో వాళ్ళను పట్టుకొని ఎంతగానో ఉసిగొలుపుతున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు. దుష్టుని ధైర్యం ఆ విధంగా ఉంది. దుష్టుని ధైర్యము బైక్ రేంజ్ లోను, మాట్లాడే విధానంలోను, పరిగెత్తే విధానంలోను, నువ్వు చూసే చూపులోను, తలంచే తలంపులోను నీకంటే మించిన వాడు లేడు అని పిచ్చుకునేటట్టుగా దుష్టుడు వాని సవాలు విసురుతున్నాడు. రే, నీకు చాలా ధైర్యం ఉందిరా, మీ అమ్మని ఎదిరించే శక్తి నీకు మాత్రమే ఉంది, మందు సీసా కొట్టినవంటే నీకు మించిన వాడు లేడు, బా నీకు మించిన ధైర్యమే లేదు అని లోకపరంగా మనలో మనలో మనలోనే ఉసిగొలుపుతుంటారు. ఆ ధైర్యము కాదు మనకు, లోకపరమైన ధైర్యము కాదు. దేవునితో నడవాలి. దేవునిలో ఉండే ధైర్యం ఎలాగుంటదంటే, దుష్టుని ఎదిరించే శక్తి నీలో ఉందా? ప్రార్థన మధ్యరాత్రి ప్రార్థన చేసే శక్తి నీలో ఉందా? ప్రార్థనలో మెలుకోగలిగే ధైర్యం నీలో ఉందా? లేదు. దేవుడు మనతో ఉంటే మధ్యరాత్రి కాదు, ఏ టైం అయినా ఎనీ టైం ప్రార్థన, దేవుని శక్తి నీతో ఉంటది. ఆ ధైర్యమే వేరు.
ఆ ధైర్యమే వేరు. ప్రార్థన చేస్తున్నప్పుడు దుష్టుడు వచ్చి తలుపు కొడుతూ ఉంటాడు. నువ్వు ఈ టైంలో ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? ఒక శక్తిని ఎదిరించాలన్నా, ఒక దయ్యాన్ని పాలద్రోలాలన్నా, ఒకరిని గట్టిగా పట్టుకోవాలన్నా దుష్టుడి నుండి దేవుని ధైర్యం ఉంటేనే నువ్వు అడుగు ముందుకు వేయగలుగుతావు. ఆ ధైర్యం ఉండాలంటే దుష్టుడు నీలో నుండి తొలగిపోవాలి. దుష్టుడు పట్టుకున్న ధైర్యం ఈ లోకపరమైనది, కానీ పరలోక ధైర్యం ఉంటే దేవునితో పాటు నువ్వు నడుస్తావు, దేవునితో పాటు నువ్వు నిలబడతావు, విశ్వాసులతో పాటు ప్రార్థనలో నిలకడగా ఉండగలుగుతావు. కానీ దుష్టుడు కూడా ప్రార్థన చేయిస్తాడండి. దుష్టుడు కూడా అన్ని కార్యక్రమములు చేయిస్తాడు. దుష్టుడు చేసే ప్రార్థన తాత్కాలికమైనది. దుష్టుడు పెట్టే ధైర్యం అప్పటికే. ఒరే నువ్వు బైక్ రేంజ్ సూపర్ అన్నప్పుడు ఆయంత్ర మాత్రానికే ధైర్యం అది. తర్వాత నీ ఫ్రెండ్స్ అంతా ఫోన్ చేసి ఒరే ధైర్యం ఉంది, ఒరే ధైర్యం ఉందని చెప్తారా మీకు? చెప్పరు కదా. అక్క నువ్వు చక్కగా పని చేస్తావాక, నీకు మించిన నాటు నాటే వాళ్ళే లేరక్క, అబ్బా భలే సూపర్ అక్క అంటారు. కానీ నీ పని అయిపోయిన తర్వాత చెప్తారా? చెప్పరు. అక్క నువ్వు చాలా కోత కోస్తావక్క, అక్క నువ్వు చాలా ఒక పెట్టే దాంట్లో నువ్వు చాలా మెచ్చు అక్క అని అన్నీ చెప్తారు. ఆ ధైర్యం ఎంతవరకు ఉంటది? కొద్ది వరకే, కొద్ది వరకే ఆ ధైర్యం. కానీ దేవునితో ఉండే ధైర్యము, దేవుడు శాశ్వతమైన ధైర్యం ఇస్తాడు మనకు, శాశ్వతమైన ధైర్యం ఇస్తాడు. ఆ ధైర్యం ఎలా ఉంటది? ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు నువ్వు కృంగిపోయినప్పుడు ధైర్యపరుస్తాడు, నువ్వు నిలకడగా లేనప్పుడు ధైర్యపరుస్తాడు దేవుడు. నా కుమార్తె నేను నీతో లేనా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు నలిగిపోతున్నావు, ధైర్యం తెచ్చుకో. ఇక లోకపరమైన ధైర్యం కాదండి, దేవుని ధైర్యం ఉండాలి. దేవునితో ఉండాలంటే దేవుడు కొన్ని ఉన్నాయి దేవునితో, దేవునిలో ధైర్యంగా నిలబడగలగాలంటే.